కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కోనపాపపేట గ్రామాన్ని దిత్వా తుఫాన్ ప్రభావంతో ఎనిమిది ఇళ్లు పూర్తిగా కూలిపోయాయి. ఇక వివరాల్లోకి వెళ్తే దిత్వా తుఫాన్ ప్రభావంతో కాకినాడ జిల్లా పిఠాపురం పరిధిలోని కోనపాపపేట గ్రామం తీవ్ర ప్రమాదంలో ఉంది. గత రెండు రోజులుగా రాత్రి సమయంలో సముద్రం ఉగ్రరూపం దాల్చడంతో భారీ అలలు గ్రామంపై విరుచుకుపడ్డాయి. ఈ అలల ధాటికి ఏకంగా ఎనిమిది ఇళ్లు పూర్తిగా కూలిపోవడంతో కళ్ల ముందే తాము కష్టపడి నిర్మించుకున్న ఇల్లు సముద్ర కెరటాలకు కూలిపోవడంతో మత్స్యకారులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. సముద్రానికి ఆనుకుని ఉన్న మిగిలిన ఇల్లు కూడా ఎప్పుడు సముద్ర గర్భంలో కలిసిపోతాయో తెలియని అయోమయ పరిస్థితి నెలకొంది. ఇల్లు కోల్పోయిన కుటుంబాలు తాత్కాలికంగా ఎక్కడ ఉండాలో తెలియక అత్యంత దయనీయ స్థితిలో ఉన్నారు. తక్షణమే కోనపాపపేట గ్రామానికి రక్షణ గోడ నిర్మించాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ను మత్స్యకారులు వేడుకుంటున్నారు.
ఆ పార్టీ వస్తుంది, ఈ పార్టీ వస్తుంది, ఎవడ పెడుతున్నా నాది అని తెలుసు.
బాగా నిత్యం అసలు.
పవన్ కళ్యాణ్ గారు కొట్టు వేయాలి. పవన్ కళ్యాణ్ గారు
పవన్ కళ్యాణ్ గారు కొట్టు వేయాలి.
ప్రభుత్వ.
ఆదుకోవాలి, మరి ఆదుకోకపోతే ఎలా?
ఏదో లేకుండా సంద్రానికి ఆ గొట్టం లాగిచ్చి పరిపాలన చేస్తే వాళ్ళు ఎక్కడ రాళ్ళు కొట్టాం మీ ఇంట్లో ఉంటున్నాం, మూడేళ్ళు కొట్టాం ఇందులో, ఐదేళ్ళు కొట్టాం మీ ఇంట్లో. ఏదో లేకుండా సంద్రానికి ఆ గొట్టం లాగిచ్చి పరిపాలన చేస్తే వాళ్ళు ఎక్కడ రమ్మంటే ఎక్కడికి వస్తాం, లేవరు. అలా కులం వల్ల ఉంటూనే ఉన్నారు. కులం లేకపోతే వాళ్ళు ఎక్కడ బతకగలరండి? పెద్దలు అయితే మాత్రం, ప్రెసిడెంట్లు అయితే మాత్రం కులంతో పోకలాడాలి. వాళ్ళు నోరు తడుతూ మాట నోరు తడతో మాట కింద పోకలాడుతున్నారు. ఈ ఊరు శాండాలు ఈ ఊరు అయిపోయింది ఏటో.
అందరూ వచ్చి మనమే కానీ కట్టేసి ఇస్తాం రాబాబు ఉండండి అని ఎవడ అన్నా లేడు ఏ నాయకుడు.
మరి సముద్రం పక్కన ఉన్నావు, నీ పరిస్థితి ఏంటి? రాత్రి రాత్రి పిల్లిపోతున్నాయి కదా.
రాత్రి ఏం చేయమండి మరి, అలవాటు అయిపోలే నా పడుకోవట్లేం మరి ఎవడో పట్టించుకోకపోతే.
నాయకులు వచ్చినా సరే ఇది మామూలుగా లబ్ధిపరంగా సరే తాత్కాలికంగా చేస్తామని చెప్పేసి తప్ప పరిష్కారంగా ఏమి సమస్య చెప్తలేదండి. అదేవిధంగా ఇల్లులు పోని వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి, ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారండి. రేపు పొద్దున్న మళ్ళీ అదే సమస్య వచ్చి ఇలా ఉంటే మళ్ళీ రేపు పొద్దున్న ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలని కూడా తెలియట్లేదండి. భయపడతా బతుకుతున్నామండి ఈ కోనపాపపేట అనే గ్రామంలోని. దయచేసి మా పవన్ కళ్యాణ్ గారు వచ్చి మా సమస్యను పరిష్కరించి ఈ గొట్టు త్వరగా వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
జిల్లా యు కొత్తపల్లి మండలం పొన్నాడ గ్రామ పంచాయతీ కోనపాపపేట గ్రామం. నా పేరు రాజుబాబు అండి. గతం గత ప్రభుత్వం మాట ఇచ్చిందని కొట్టేస్తాను, కానీ అది కూడా నెరవేరదండి. ఇప్పుడు కూట ప్రభుత్వం ఓట్లు వేసి నెగ్గించుకున్నాం సార్. వేసిన గొట్టు కాంపౌండ్ వాళ్ళు వేస్తారని పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారండి. మాట మాటలాగే ఉంది తప్ప అది ఆ మాట ఆ మాట నిలబెట్టుకోలేదండి. మాకు ఎక్కడ ఏ రాష్ట్రం రాష్ట్రం అంతా ఎక్కడ తుఫాను జరిగినా మా ప్రాంతాలు పోతున్నాయండి. ఉప్పాడ కోనపాపపేట గ్రామ ప్రాంతాలు పోతున్నాయండి. ఇప్పుడు సుమారుగా ఐదు వందల ఇల్లులు పోయాయని సముద్ర గర్భంలో కలిసిపోయాయి సార్. ఇప్పుడైనా ప్రభుత్వం తక్షణమే దీని మీద యాక్షన్ తీసుకొని మా గ్రామానికి కాంపౌండ్ వాళ్ళు వేయిస్తారని కూట ప్రభుత్వం తరపున నేను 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 పవన్ కళ్యాణ్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
మీడియా మిత్రులకి నా నమస్కారాలండి. మాది ఈ కొత్తపల్లి మండలం కోనపాపపేట అండి, కాకినాడ జిల్లా అండి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మాకు సంవత్సరం సంవత్సరం నలభై ముప్పై ఇళ్ళు కొట్టుకుపోతున్నాయండి. మాకు తెల్లవారితే నైటు ఎలా ఉంటుందో తెలియలేదు. తెల్లారివాడికి ఇరవై ఇళ్ళు పది ఇళ్ళు కొట్టుకుపోతున్నాయి. నైటు మమ్మల్ని పిల్ల తల్లితో సముద్రం కొట్టుకుపోతుంది అనేసి మేము వణుకుతే ఉంటున్నాం అక్కడ. మాకు ఒకప్పుడు మాట ఇచ్చారు రాళ్ళు కొట్టేంతో అని, ఇప్పుడు వరకు లేదు. నైటు పిల్ల తల్లితో మేము వణుకుతే వణుకుతే ఉంటున్నాం, కాపలా కాసుకుంటూ ఉంటున్నాం. ఇక్కడ ఎలా ఉంటుందో, ఏ రోజు ఎలా ఉంటుందో, ఈ తెల్లవారితే ఎలా ఉంటుందో, నైట్ ఎలా ఉంటుందో మాకు తెలుస్తలేదు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు నమస్కారాలండి మీకు.
నా పేరు తాతారావు అండి, కోనపాపపేట మాది. ఇప్పుడు చూస్తున్నారు కదా మీ కొట్టు ఎక్కడ పోయింది. ఇప్పుడు ప్రతి తుఫాను వచ్చినప్పుడల్లా ప్రతిసారి కూడా ఒక ముప్పై నాలుగు వేలు అలా కొట్టుకు వెళ్ళిపోతున్నాయండి. కొట్టు కోసం చెప్పేసి చాలా వరకు మేము పెట్టామండి, అన్ని ఆ ప్రపోజల్ పెట్టాం. ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు కొట్టుకు శాంక్షన్ చెప్పి వేస్తాను సార్ అన్నారు. దేవుడి దేవాలయం కానీ ఆయన కానీ కొన్ని కొన్ని కొట్టేస్తే మా మా ఊరు గ్రామం కొద్దిగా కాపాడని అవుతారండి.